హాయ్ అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందు ఈరోజు లైవ్ తీసుకొచ్చింది భోజనం గురించి, మన ఆహార వాటి గురించి, డైట్. ఓకే, ఎలాంటి ఆహారం మనం తీసుకోవాలి వాటి గురించి మనం విశ్లేషిస్తాం. తినుట తాగుట యొక్క లక్ష్యం తగినంత రక్తోత్పత్తి, చాలినంత ఉష్ణోత్పత్తి దేహమందు జరుగుట మరియు రుచి సంతృప్తి. రుచులు ఆరు విధాలు: తీపి తీపి, ఉప్పు, పులుపు, కారము, వగరు, చేదు. షడ్రుచులు అంటాం కదా మనము. తీపి, ఉప్పు, పులుపు, కారము, వగరు, చేదు, ఈ షడ్రుచులు అంటాం, ఆరు రుచులు. అది అధికాధికంగా మనము కడపటి రెండు రుచులను మానుకొనుచున్నాం. లాస్ట్లో ఉన్నాయి వగరు, చేదు ఉన్నాయి కదా, అవి రెండు మనం తినడం లేదు ఎక్కువ. ఫలితంగా ఫలితంగా అది జీర్ణ వ్యవస్థను తలకిందలు చేయుచున్నది. మనము వగరు చేదు తక్కువ తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది అది. అందువలన క్యాన్సర్తో సహా అనేక వ్యాధులకు దారితీస్తున్నది. ఈ రుచులు రెండు తీసి తీపి పదార్థాల ప్రభావము నిర్ధారకం చేసి రక్తాన్ని శుద్ధిపరుచుతున్నది. ఈ రెండు రుచులు జీర్ణశక్తిని, జఠరాగ్నిని వృద్ధి చేయుచున్నది. ఇవి కార్యందలి స్టార్టర్ వంటివి. కావున మన భోజనమందు వాటిని తప్పక చేర్చుకునవలెను. మహాత్మా గాంధీ తన దినసరి ఆహారంలో వేపాకు చట్నీ వాడేవారంట. గాంధీ మహాత్మాను తను ప్రతిరోజు ఆహారం తినేటప్పుడు కొద్దిగా వేపాకులతో కలిపిన చట్నీ కూడా తను వాడేవాడట. ఉద్దేశించిన గమన ఒక ఆంగ్ల వైద్యుడు భారతీయులలో తమ భోజనాలలో వేపాకులు వినియోగించడని వారికంటే వినియోగించేవారు ఆంగ్ల వైద్యుడు పరిశోధించాడంట, చూశాడంట, భారతదేశంలో వేపాకులు ఆహారంలో తీసుకున్న వాళ్ళవి చూస్తే ఏం వ్యాధులు రాకుండా హెల్తీగా ఉన్నారంట. వాడని వాళ్ళు రోగగ్రస్తులై ఉన్నారంట, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయంట. మనము వంట పొయ్యి లేక చలికాలం వేసుకునే పొయ్యిలో వేసే బొగ్గులు, మనం వంట చేయాలనుకుంటే ముందైతే కట్టెలు తెచ్చేవాళ్ళు, బొగ్గుగా తెచ్చేవాళ్ళు. కట్టెలు కొన్ని కట్టెలు పెడితే పొగ ఎక్కువ వస్తాయి, కొన్ని కట్టెలు పెట్టామంటే మంట ఎక్కువ సెగ ఉంటాయి. చింతకట్టెలు లాంటివి పెట్టారనుకోండి మంట ఎక్కువ సెగ ఉంటాయి. అట్లా మహిళలకు తెలుస్తుంది ఏ కట్టెలు పెడితే పొగ వస్తాయి. అలాంటివి పెట్టేవాళ్ళు కాదు, ఎక్కువ బాగా వేడి వచ్చే పద కట్టెలు పెట్టేవాళ్ళు. అంటే వంట చేయడానికి ఏది పెడితే బాగా మండుతాదో అని చూసేవాళ్ళు. అలాగే సేమ్ మీ పొట్టలో కూడా అలానే ఉన్నది. పొట్టలో కూడా మనకు ఎలాంటి ఆహార పానీయాలు తీసుకుంటే అది ఎక్కువ బాగా పనిచేస్తుంది ఏంటనేది మన పొట్టలో కూడా అదే వ్యవస్థ ఉంది. సామాన్యంగా ఆహారమును జీర్ణమవునట్లు మన కడుపులో అగ్ని బాగా నిర్వహించుచున్నది. వయసు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మనకు ఏ విధమైన ఆహారము సరిపడదో తెలుసుకొనుచున్నాను. మీ ఏజ్ థర్టీ ఫైవ్ దాటిందంటే ఆహారంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏ ఆహారం పడదో గుర్తించుకోవాలి మీరు. అలాంటి ఆహారానికి అవాయిడ్ చేసుకొని ఉండాలి. కావున సరిపడినంత ఆహారం మనం విసర్జించవలెను. కొందరికి సరిపడినంత ఆహార పదార్థం మరికొందరికి సరిపడదని మనం తెలుసుకోలేను. నాకు పడే ఆహారము మీకు పడకపోవచ్చు. అందరికీ ఆహారం పడుతుందని కదా, అది గుర్తించుకోవాలి మీరు, ఏది పడడం లేదు అనేది. కొందరికి పెరుగు వాడితే పడదు, మజ్జిగ వాడితే కొందరికి పడదు, కొందరికి తిన్నారంటే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు. అట్లా కొందరికి పెరుగు మజ్జిగలు కూడా పడతాయి, కొందరికి పడవు. దానివల్ల మామూలుగా ఈ వేసవకాలం మనకి ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు పెరుగు మజ్జిగ వాడుకుంటే ప్రాబ్లం లేదు, చలికాలంలో వాడుకున్నారంటే ప్రాబ్లం అవుతుంది. తనకి ఏ ఆహార పానీయాలు ఉపయుక్తమో తెలుసుకున్నట్టుకు సులభమైన మార్గం. మీకు ఏ ఆహారం సూటబుల్ ఉంది, ఏ ఆహారం అయితే మీకు మంచిది, అది పడదు అనుకునే తెలుసుకోవడానికి ఒక సైంటిఫిక్గా సింపుల్ చిట్కా మీకు ఒకటి చెప్తాను. ఒకటి, ఏదైనా ఆహారం మీరు చేతిలో తీసుకోండి, ఒక యాపిల్ అనుకోండి, చేతిలో తీసుకొని ఇక్కడ హృదయం దగ్గర పెట్టుకోండి. ఎడం చేతిలో పెట్టుకొని హృదయం దగ్గర పెట్టుకొని మీ కుడి చేతిని పార్లల్గా ఇలా భూమికి పార్లల్గా ఇలా సాపాలి. ఆ ఎదుటి వ్యక్తికి ఏం చెప్పాలంటే మొదట ఏమీ లేకుండా ఏం పెట్టుకోకుండా టెస్ట్ చేసుకోవడానికి ఏం చేస్తారంటే ఖాళీ చేతిని ఇలా పెట్టేసుకొని పిడికిలు బిగించి కుడి చేతిని ఇలా పార్లల్గా సాపి భుజానికి లెవెల్ పార్లల్గా ఉండాలి. సాపి దాన్ని చేతిని ఇలా గట్టిగా పట్టుకొని కిందికి నొక్కమనాలి, ప్రెస్ చేయమనాలి. ప్రెస్ చేశారనుకోండి కిందికి వెళ్ళిపోతే మీరు ఎక్కడైతే ఆహారం పెట్టుకున్న ఏదైతే పదార్థం ఉందో అది మీకు పడడం లేదు. లేదు వాళ్ళు నొక్కుతున్న మీరు స్ట్రెంగ్త్గా ఎంతన్నా మీరు బలం ప్రయోగించండి, వాళ్ళు గట్టిగా ప్రెస్ చేస్తే కిందికి దిగిపోతుంది. లేదంటే మీరు ఏం నార్మల్గా ఎలా ఉంటారో అలాగే ఉండండి.
వాళ్ళు పుష్ చేయలేరు, చాలా గట్టిగా కష్టపడాల్సి వస్తుంది. అప్పుడు తెలిసిపోతుంది. అర్థమైంది అనుకుంటాను. మీ కుడి చేతినికి భూమి సమాంతరంగా బయటకు పక్కకు చాచుము. కుడి చేతిని కింది లాగనట్లు ఎవరినైనా కోరము, ఎవరినైనా హెల్ప్ తీసుకొని చేయమని చెప్పండి. సాధ్యమైనంత అధికంగా అతను లాగుటకు నిరోధించును. ఇప్పుడు ఎడమ అరిచేతి యందు తినుబండారాలు పెట్టుకోండి. మీకు ఇష్టం వచ్చిన తినుబండారాలు పెట్టుకొని దాన్ని గుండె మీద పెట్టుకోండి. ఇప్పుడు కుడి చేతి భూమి భూమికి సమాంతరంగా బయటకు చాచము. ఇప్పుడు అతని కుడి చేతిని కిందికి లాగమని చెప్పము. అతన్ని కిందికి లాగమని చెప్పండి. ఇప్పుడు అతని కుడి చేతిని లాగుచును చెప్పును. ఈ తినుబండరాన్ని నీ దేహమునకు ఉపయుక్తమా కాదా? ఇది పడదా? ఆహారం హానికరమైనచో రోగ నిరోధక శక్తి అధికంగా క్షీణించి కుడి చేతి సులభంగా మీకు పడలేదంటే కుడి చేతి సులభంగా కిందికి వచ్చేస్తుంది. అంటే వాళ్ళు ప్రెషర్ చేశారనుకో పట్టుకొని. పానీయాల విషయంలోనూ దాని లోహ పాత్రలో రాగి తాగితే మరీ మంచిది. ఏమైనా మీరు రాగి పాత్రలో నీళ్ళు పెట్టుకొని చూడండి, ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకొని చూడండి, చేతిలో ఇలా పట్టుకొని తేడా తెలుస్తుంది మీకు. ఈ విధానము మన దేహ విద్యుత్ ఆధారపడి ఉన్నది. ఈ విధానము మన దేహ విద్యుత్ కరెంట్ అనేది మన శరీరంలో ప్రవహిస్తుంది కదా, అది ఆధారపడి ఉంది. సరైన తినుబండారము, పానీయాలు విద్యుత్ ప్రవాహము ధృవీకరణను విస్తారపరచును. కావున నిరోధక శక్తిని అధికం చేయుచున్నది. సరిపడిన ఆహార పానీయాలు ధృవీకరణను తగ్గించును కనుక నిరోధక శక్తి కూడా తగ్గుచున్నది. అలాగన నువ్వు ఏ పదార్థం తినవలనో త్రాగవలనో తెలుసుకొనవలెను మరియు దేని విడవలనో తెలియవలెను. ప్రకృతి రకాలు రకములలో వ్యత్యాసం వలన ఒకరికి ఉపయుక్తంగా ఉన్నది, మరొకరికి ఉపయుక్తం కాకుండా ఉన్నది. అవకాశాలు హెచ్చు తగ్గులు. ఉదాహరణకు కొందరికి పెరుగు చక్కెర కలిసిండేది పడుతుంది, కొందరికి పడదు. ఎక్కువగా గలవారికి ఉపయుక్తం కనుగొని నీరు ప్లస్ భూమి కఫ ప్రకృతి అధికంగా ఉన్నది. అగ్నిభూతం తక్కువగా గలవారికి ఇది ఉపయుక్తం కాదు. కావున ప్రతివారు ఈ విధానమును ప్రయత్నించి వారికి ఏ ఆహారములో ఉపయుక్తమో ఏవి హానికరమో కనుగొనవలెను. ఈ విధానము ఒకరు తమకి ఏ మందు అటువంటి అనేక మందులతో బాగా ఉపయుక్తమైందో తెలుసుకోగలరు. ఈ విధానం వల్ల తెలియజేయబడేది ఏమనగా మనకు రుచిని తృప్తిపరచుకై ఎన్ని హాని పనికిరాని పదార్థాలు, శక్తి ఉత్పత్తి చేయని పదార్థాలు వాటిని మనం తింటున్నాం. అయితే ఆ పనికిరాని వాటిని జీర్ణించుకున్నట్టుకు మన శక్తిని ఉపయోగించవలసి వస్తున్నది. మరియు అటు పనికిరాని నిర్జీవ పదార్థాలను దేహము నుండి బయటకు విసర్జించుటకు ఇంకా ఎక్కువ శక్తిని ఉపయోగించవచ్చున్నది. ఈ నిర్దేరక పదార్థాలను ఎన్నో వేళల్లో గ్యాసుల్లో మలబద్ధకం కలిగించుతున్నది. మనము మన దేహానికి మరియు తాగుట అలవాటు చేసుకున్నచో అవసరమైన మొత్తం ఆహార పానీయాలను గణనీయ శక్తి, జీర్ణశక్తిని కాక ఆరోగ్య సమస్యలను కూడా మనకు దరిచేరకుండా ఉంటాయి. శరీరం నుండి అత్యధిక శక్తిని పొందేటట్లు అమెరికాలో ఆహార నిపుణులు ఇటీవలన ఒక పరిశోధన చేశారు. హిందూ దేశపు తత్వశాస్త్ర నిర్ణయాలు ధృవీకరించారని. అది ఏమనగా, మనం నిద్రలేచిన పిమ్మట ఒక గుండా గంట నుండి సూర్యాస్త సమయం వరకు మన దేహాంతర్గత ఉష్ణ హెచ్చు తగ్గులను అనే ఆహార చాలా సులభంగా జీర్ణమై ఎక్కువ శక్తి పొందుతున్నది. కనుక ఇది భుజించుటకు అతి మేలైన సమయం ఆలస్యంగా తినుట స్ఫూర్తిదాయకము. తర్వాత బలమైన ఆహారము జీర్ణము మందగింపజేసి కొవ్వును అధికంగా చేసి ఉదర సమస్యలను కలిగజేయుచున్నది. హిందూ దేశపు వైద్య విధాన విధానంలో ఆయుర్వేదంలో వివిధ రకాల కాయగూరలు, కూరగాయలు, మసాలా దినుసులు, పండ్లు, పాలు, పెరుగు, మజ్జిగ, ఔషధ మొక్కలు, ధాతువులు వగైరైన పరిమాణాలను గురించి ఒక వివరమైన వర్ణన ఇవ్వబడుతుంది. ఇది వందల సంవత్సరాల అగాధమైన అధ్యయనము మరియు పరిశోధన ఫలితమని తెలుపుతున్నది. ఏ ఆహారం తినవలను, ఏ ఆహారం తినవలను, ఎలా తినవలను, ఎప్పుడు తినవలను అను వాటిని క్షుణ్ణంగా తెలుసుకున్నట్టుకే కాక ప్రత్యేక వ్యాధులను బాపుటలో ఇది వంట ఇంటి మత మసాలా దినుసులను ఫలితంగా ఉపయోగించట కూడా తెలుపుతున్నది. దీనిని అధ్యయనం చేయుట మరియు ప్రయోగించుట శ్రమకు తగ్గిన ఫలితమని నొసంగుచున్నది. వంటింటి ద్రవ్యాలతో చాలా ముఖ్యమైన వాటిని పసుపు కూడా ఒకటి. ఇది ఈ క్రింది విధంగా అత్యంత ఉపయోగకరమైనది. ఎటువంటి కోతలు, రక్తస్రావాలు లేక కాయల గాయాలపైన పసుపు పొడిని వెంటనే తగిలించవలెను. ఆ గాయాన్ని కుల్లనివ్వక స్రావాన్ని అరికట్టి కోతన గాయాన్ని మాన్పుచున్నది. ఉదాహరణకు మనం ఇంట్లో కూరగాయలు కట్ చేస్తున్నాం, లేదా దెబ్బ రాయి తగిలింది, వేలు కొట్టుకునింది, రక్తం బ్లీడింగ్ బాగా వస్తుంది. మనం ఏం చేస్తాం? పసుపు చల్లుతాం. వెంటనే రక్తాన్ని ఆపేస్తుంది కదా.
పడినప్పుడు ఎముకలలో నొప్పి కానీ లేక వాపు కానీ ఏర్పడినప్పుడు ఈ పొడిని నీటిలో కలిపి ఉడికించి చిక్కని పేస్ట్ లాగా చేసి మూడు నాలుగు దినాలు వాపున్న చోట కానీ పట్టి వేస్తే దానిపై బ్యాండేజీ కట్టనవసరం లేదు. ఇతర వాపు తగ్గిపోతుంది. గవద బిళ్ళల వాపు, టాన్సిల్స్, గ్లిజరిన్ టానిక్ యాసిడ్తో కలుపుకొని పేస్టును వేలపై వాటిని వేలి కొనలో మర్దన చేసి గోరువెచ్చని ఉప్పు నీటితో పుక్కిలించవలెను. దీన్ని రెండు మూడు రోజులు చేయవలెను. చిన్నపిల్లల విషయంలో వాళ్ళు వారు అలా మర్దన చేయనప్పుడుచో పచ్చి బఠానీ అంత సైజు ఈ పొడి మరియు బెల్లంతో చేసి దినమునకు ఎనిమిది నుండి పన్నెండు మాత్రలు ఇవ్వవలెను. పసుపు పొడి రక్తశుద్ధికరము గనుక దీన్ని పాలలో త్రాగవచ్చును. ప్రసవాంతరపు తల్లికి ఈ విధంగా ఇవ్వవలెను. ఇది బీజకోశములను మరియు లోపల భాగంలో క్షుణ్ణంగా ముడుచుకునేటట్లు చేయబడును. పసుపు పొడి మరియు గంధపు పొడి కొద్దిగా ఖ్యాత తైలంతో కలిపి ముఖంపై ఫేస్ మాస్క్ వేసుకున్నచో పదిహేను ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు ఉన్న తర్వాత కుళాయి నీటితో కడుక్కుంటే ఇది పదిహేను ఇరవై రోజులు చేస్తే ముఖ వర్చస్సులో మంచి మెరుపు సంతరించుకుంటుంది. మధుమేహంలో క్రమంగా తప్పకుండా పసుపు ఉసిరి సేవలు ఫలితంగా కొనబడుచున్నది. పసుపు పొడి వల్లనే ఇతర మసాలా ద్రవ్యములు కూడా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి కనుక వాటిని ఉపయోగించవలెను తెలుసుకుని ఈ ప్రకారం ఉపయోగించు. మంచి జీర్ణ వ్యవస్థ నిర్వహించడం మనం చేయవలసినది ఆహారం బాగా ఉడుకున ఉడుకున్నట్లు చేసి మరియు పచ్చగా ఉండునట్లు చూడుట. గోధుమల బియ్యము పాలిష్ లేకుండా ఉపయోగించదగినవి. దయించి అతి సన్నని పిండిని పాలిష్ చేసిన బియ్యమును వాడటం తగ్గించండి లేదా పూర్తిగా మానండి. వేపుడు వస్తువులు వాడటం తగ్గించండి. భోజనం నందు పెరుగు మజ్జిగ చేర్చుకోవచ్చు. వాత రోగాలు ఉన్న పెరుగు తినకూడదండి, వాత నొప్పులు ఎక్కువ అవుతాయి, మజ్జిగ వాడుకోవచ్చు. తగినన్ని కూరగాయలు పచ్చివి లేక ఉడికించినవి ఈ ఋతువులో పండ్లు తినవచ్చు. సీజనల్ ఫ్రూట్స్ బాగా నమిలి తినాలి. రెండు భోజనాల మధ్య కనీసం ఐదు నుంచి ఏడు గంటల వ్యవధి ఉండాలి. రెండు భోజనాల మధ్య ఉదయం మీరు బ్రేక్ఫాస్ట్ చేశారంటే మళ్ళా ఫైవ్ అవర్స్ గ్యాప్ ఉండాలి, ఫైవ్ టు సెవెన్ అవర్స్. భోజనమందు మధ్య నీరు కానీ మజ్జిగ కానీ ఇతర ద్రవ్యములు కానీ తిండి కానీ తినకుండా అలవాటును ఖండితంగా కలిగి ఉండాలి. అంటే అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగకూడదు, గంట గంటన్నర తర్వాత తాగాలి. ముందైనా గంట ముందైనా తాగొచ్చు. అందుకే తాగాలనిపిస్తే దాహం అంటే మజ్జిగ వాడుకోవచ్చండి.
పాలి బి కాంప్లెక్స్ విటమిన్ మనకు తగినంత శరీరానికి అందదు. షుగర్ ఉన్న వాళ్లకు మధుమేహం పెరుగుతుంది, బరువు పెరుగుతారు, బీపీ షుగర్లో వచ్చే అవకాశం ఉంది, కీళ్ళ నొప్పులు వస్తాయి, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, రక్తం తగ్గుతుంది. తెల్ల బియ్యం, తెల్లరవ్వ శరీరానికి హాని చేస్తాయి. దంపుడు బియ్యం వాడేదానివల్ల మనకు ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది, హెల్తీగాను ఉంటారు. ఆకుకూరలు వాడండి. ఆకు ఆరోగ్యంలో ఆకుకూరలు ఆరోగ్యానికి ఆకుకూరలు రోజు తినాలి. వీటిని కూరగాయల కంటే రెట్టింపు పోషక విలువలు, మాంసకృతులు ఉన్నాయి. పాలకూర టమాటా కలిపి వండుకోవచ్చు. చాలామందికి అపోహ ఏమంటే పాలకూర టమాటా అంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చిన వాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడకూడదు, నార్మల్ వాడుకోవచ్చు. కాల్షియం ట్యాబ్లెట్ లేదా పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడితే కిడ్నీలో రాళ్ళు తయారవుతాయి. ఆకుకూరలపై ఫ్రై చేయకూడదు, చింతపండు వాడకూడదు. తోటకూర పెరుగు కలిపి నూనె లేకుండా వండుకోవచ్చు. గోంగూర నూనె లేకుండా వండుకోవచ్చు, రుచిగా ఉంటుంది. పప్పును కూరగాయలతో లేక ఆకుకూరలతో కలిసి వండుకోవచ్చు. ఆకుకూరలు మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం తినాలి. సాయంత్రం తింటే గ్యాస్ ట్రబుల్ వస్తాయి. ఏదైనా ఆకుకూరలు అంటే మీరు మధ్యాహ్నం తీసుకోండి వంటల్లో. ఆకుకూరలన్నీ ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. మునగాకు రోజు వంటలలో వాడవచ్చు, చాలా మంచిది. ఆకుకూరల ద్వారా జుట్టు బాగా పెరుగుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, బాలింతలకు బాగా పాలు పెరుగుతాయి. ఆకుకూరలలో కాల్షియం ఎక్కువగా, కాల్షియం ద్వారా మన శరీరంలో ఎలాంటి అనర్థాలు ఉండవు, కిడ్నీలో రాళ్ళు జరగవు. ఐరన్ ఐరన్ పండ్ల కంటే ఆకుకూరల్లో ఎక్కువ ఉంటుంది. పళ్ళల్లో ఫ్రూట్స్ కూర కన్నా ఎక్కువ ఆకుకూరలోనే ఐరన్ శాతం ఉంటుంది. పాలకూర, శనగపిండి, నిమ్మరసం, పచ్చిమిర్చి, అల్లం నూనె లేకుండా వేయించి బజ్జీల్లాగా తినవచ్చు. గోధుమలు, పాలిచ్చేని బియ్యం వంటి పీచు పదార్థాలు తిన్నవి తింటే పూర్తిగా స్థాయి కాల్షియం అవుతుంది. ఒకసారి తీసుకున్న పాలు, పెరుగు వంటి పాలు ఉత్పత్తులు సుమారు మూడు వందల ఎనిమిది కాల్షియాన్ని అందిస్తాయి. క్యాబేజీ, కాలీఫ్లవర్ అధికంగా ఉంటుంది. కాల్షియం శరీరంలో వచ్చే వ్యాధికారక క్రిములను నాశనం చేస్తుంది. కావున కాల్షియానికి శరీరానికి సరిపడినంత అందించాలి. మనకు కాల్షియం మీరు రోజు ఫార్టీ ప్లస్ దాటిన వాళ్ళంతా కందిబద్దంత చింతప ఇది సున్నం తీసుకొని మీరు ఆహారంలో తీసుకోండి. దీనివల్ల మీకు నేచురల్గా మీకు పెరుగుతుంది.
పచ్చి కొబ్బరి కూడా వాడండి, ఖర్జూరం కూడా వాడండి, మంచి బలం ఉంటుంది. కొబ్బరి మేధస్సును పెరగడానికి తోడ్పడుతుంది. కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉండదు, కొవ్వు పదార్థం ఉంటుంది. నీరు నిండుగా ఉన్న కాయలో పిండి పదార్థాలు ఉంటాయి. ఇలాంటి దేవుని కొట్టవద్దు. చాలా తక్కువ నీరున్న కాయను కూడా దేవుని కొట్టవద్దు. సగం నీరు ఉన్న ముప్పేటి కాయను మాత్రమే కొట్టాలి. కొబ్బరి చట్నీ కూడా చాలా మంచిది. గ్రైండ్ చేసిన కొబ్బరి పాలు, ఖర్జూర పొడి, తేనె పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. కండలు పెరగాలనుకునే వారికి పచ్చి కొబ్బరి విరివిరిగా వాడుకోవాలి. మేధాశక్తి, తెలివితేటలు, జ్ఞాపక శక్తి మరియు మెదడు కణతలకు కావాల్సిన ఆహారం అంత కాదు. మాంసాహారం బదులుగా పచ్చి కొబ్బరి తింటే మంచి పుష్టి వారి సొంతం అవుతుంది. ఓకే, ఇవన్నీ చేసుకోండి. మధుమేహం ఉన్న వాళ్ళు అయితే మనం తినే ఆహారం ఇన్సులిన్ ఉత్పత్తి చేసేదై ఉండాలి. ఇన్సులిన్ తక్కువ ఖర్చు చేసేసే ఉండాలి. జీవకార్యం సరిగా జరగాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఉదయం నిద్ర లేవగానే ఒక లీటర్ నీళ్ళు తాగండి. షుగర్ వ్యాధి ఉన్నవారు వ్యాయామం తప్పనిసరి, యోగా, వాకింగ్ చేయండి. వెజ్ జ్యూస్ పొట్ల వెజిటేబుల్ జ్యూస్ చేసుకొని తాగండి. పొట్లకాయ, బీరకాయ, నిమ్మకాయ, క్యారెట్ చిన్న ముక్కలు చేసి తేనె కలిపి వీటిని జ్యూస్ చేసుకొని ఉదయం పూట తీసుకోండి ఆహారంగా. పిండి పదార్థాలు ఇన్సులిన్ ఎక్కువ ఉత్పత్తి చేస్తాయి. టిఫిన్ మొలకలు మరియు సీజనల్ పండ్లు తినాలి. ఖర్జూరం తినవద్దు. రెండు గంటల తర్వాత తీసుకోవచ్చు. లంచ్లు పుల్కాలు, ఉప్పు నూనె లేనివి పుల్కాలు లాంటివి తీసుకోండి, లేదా రైస్ తీసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఉపవాసం చేయవద్దు. డిన్నర్ ఏడు గంటల లోపు పుల్కాతో పచ్చి కూరగాయల సలాడ్స్ చేస్తే పండ్లు తీసుకోవాలి. పదకొండు ఈ నియమాలు పాటించిన వారికి వారానికి ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకోండి. చేయించుకుంటూ డాక్టర్ కూడా సలహా ప్రకారం మాత్రలు తగ్గించుకుంటూ పోవచ్చు. ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు లీటర్ల నీళ్ళు తాగండి. తక్కువ నీరు తాగితే మూత్రంలో పసుపు రంగులో ఉంటుంది, మరి నొప్పిగా ఉంటుంది. ప్రతిరోజు కనీసం రెండు సార్లు మల విసర్జన చేయాలి. అన్నం తిన్న తర్వాత దొడ్లో వెలిసి వస్తే అది ఆరోగ్య లక్షణ ఆరోగ్య లక్షణమే. డిన్నర్ సాయంత్రం ఆరు ఏడు గంటల లోపల పండ్లు తినాలి. వారానికి ఒకసారి ఉపవాసం చేయాలి. శరీరాన్ని లోపల శుభ్రపరిచే మంచి ప్రక్రియ ఉపవాసం. ఓకేనండి.
ఓకే, ఈ డైట్ దీని గురించి మెయిన్ రోగాలు ఉన్న మీ దగ్గర కూడా చెప్పాను. మినపప్పుతో చేసిన ఇడ్లీ వడ అసలు తినకండి, క్యాబేజీ క్యాలీఫ్లవర్ తినకండి, పెరుగు తినకండి, మజ్జిగ వాడుకోవచ్చు. ఇలా ఆహారంలో మీరు మార్పులు చేసుకోండి. ఓకేనా? మీరు వాటర్ థెరపీ మాత్రం నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను. నీళ్ళని చూస్తే thank you water, thank you, నా మధుమేహం తగ్గినందుకు కృతజ్ఞతలు, నా మోకాలు తగ్గినందుకు కృతజ్ఞతలు అని చెప్పుకొని తాగేసారు. ఓకేనండి. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేస్తాం.